వచ్చే ఎన్నికల్లో తాను పెనుకొండ నియోజకవర్గం నుంచే పోటీ చేస్తున్నానని మంత్రి ushashri charan తెలిపారు. ఇప్పటికే పార్టీ అధిష్టానం నుంచి తనకు ఆ దిశగా ఆదేశాలు వచ్చాయన్నారు. తన్ని పెనుకొండ వెళ్లాలని cm jagan ఆదేశించారని తెలిపారు. కళ్యాణదుర్గం నియోజకవర్గం బోయలకు కేటాయిస్తున్నట్టు తెలిపారు. తాను ఎక్కడికి వెళ్లినా ఒకటే నినాదమని, అది జగన్ నినాదమన్నారు ఆమె.
ప్రజా సంక్షేమం కొరకు, అదేవిధంగా the weaker and the downtrodden sections ఎవరైతే ఉన్నారో, the weaker sections ఎవరైతే ఉన్నారో అందరూ కూడా మళ్ళీ జగనన్నే రావాలి అని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇది మన బాధ్యత, మా జగనన్న పైన మన పైన ఉండే ఒక పెద్ద బాధ్యత ఏదంటే మళ్ళీ ఈ వెల్ఫేర్ స్కీమ్స్తో, మళ్ళీ ఈ డెవలప్మెంట్తో ఖచ్చితంగా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా హయ్యెస్ట్ మెజారిటీతో మళ్ళీ వచ్చి why not one seventy ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అనే నినాదం అయితే పూర్తి చేయబోతున్నాం. కాబట్టి అందులో తప్పనిసరిగా ఈ మార్పులు చేర్పులు అయితే ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారి ఆదేశం మేరకు కళ్యాణ్ దుర్గంలో వాల్మీకి సామాజిక వర్గానికి చోటు కల్పించాలి అనే ఒక నేపథ్యంలో ఈరోజు పెనుకొండలో నన్ను పోటీ చేయమని అంటున్నారు. ఖచ్చితంగా పెనుకొండ నుంచి నేను పోటీ చేస్తున్నాం. డెఫినెట్గా ఆ ఏదైతే ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో నా రాజకీయ ప్రస్థానం అయితే ఖచ్చితంగా కళ్యాణదుర్గంలోనే రెండు వేల పద్నాలుగులో జరిగింది. అపోజిషన్లో ఉంటూ మళ్ళీ రూలింగ్లో వచ్చి కళ్యాణదుర్గం ప్రజలందరూ కూడా భారీ మెజారిటీతో గెలిపించినారు. వాళ్ళ వాళ్ళందరికీ కూడా ఎప్పుడు కూడా నేను మనస్పూర్వకంగా వాళ్ళకి ఎప్పుడు కూడా కృతజ్ఞతలాగా ఉంటాను. అదేవిధంగా ఏదైతే కళ్యాణదుర్గం డెవలప్మెంట్లో నా నా లీడర్స్, నా క్యాడర్, మా ప్రజలందరూ కూడా కృషి చేశారో వాళ్ళందరూ కూడా మనస్పూర్వకంగానే ఈ యొక్క మీ మా మాధ్యమ ముఖాంతరం, మీడియా ముఖాంతరం వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, అదేవిధంగా నాకైతే కొత్త రెస్పాన్సిబిలిటీగా ఈరోజు పెనుకొండలో పోటీ చేయమంటున్నారు. అధిష్టానం ఏమి చెప్పినా దానికి కట్టుబడి ఉంటూ ఖచ్చితంగా మేమందరూ కూడా మా జగన్ సార్ ఏదైతే చెప్తారో, మా ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్తారో దానికి అందరూ కూడా కట్టుబడి ఉంటూ చాలా సంతోషంగానే ఈ కొత్త బాధ్యతలు తీసుకుంటూ మళ్ళీ ఏ కాన్స్టిట్యున్సీలో మనం మాకు పోటీ చేయమంటారో, ఏ జవాబుదారీ ఇస్తారో దాన్ని ఫుల్ ఫ్లెజ్గా హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ మనం చేసుకొని వస్తాం. ఎందుకంటే మనం నమ్మిండే సిద్ధాంతం జగనన్న, భగవంతుడు, ప్రజలు, కష్టం. ఇదే.